సార్ నమస్తే సార్.
నమస్కారం సార్.
ఈరోజు మనం గాజీపూర్ గ్రామానికి చెందిన తలారి వీరప్ప వీరప్ప గారితో మనం ఈరోజు ముఖాముఖిలో ఉన్నాము.
అవును,
సార్, మీరు గత ఎన్నికల్లో సర్పంచ్కి పోటీ చేయడానికి గల కారణాలు సార్?
అయితే ముందుగా Manasa tv గారికి నా యొక్క నమస్కారాలు. మరి సర్పంచ్గా రావడానికి కారణాలంటే గత ఇంతకుముందు ఉన్నటువంటి సర్పంచులు చేసిన వాళ్ళు ఎంతోమందిని మేము ఓట్లేసి సర్పంచులను చేయడం జరిగింది, సర్పంచులను గెలిపించడం జరిగింది. అయినా కూడా మా గ్రామం యొక్క అభివృద్ధిని, గ్రామం యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. ఎందుకంటే ఒక రైతులు పంట పండించే రైతులు చేనుల కాడికి పోవాలంటే బాటలు లేవు, సరిగా మోరీలు లేవు, సీసీ రోడ్లు లేవు. అట్లాంటి ఎన్నో సమస్యలు సతమవుత సతమతమవుతున్నటువంటి గాజీపూర్లో మేము కూడా పోవడం జరిగింది. రైతులకు చేనుల బాటేసి ఉంటే మేము, ఎందుకంటే గ్రామాల్లో ముఖ్యంగా రైతులు పంట పండించుకొని ధాన్యం తీసుకొని వచ్చి బతికే జీవనం సాగించేటటువంటి పరిస్థితులు ఎక్కువ ఉంటాయి. అట్లాంటి విషయాలకు మరి రైతులకు చేనుల బాటలు వేయాలని సర్పంచ్ దగ్గర తీసుకుపోవడము, ఒక సీసీ రోడ్డు ఇబ్బంది ఉన్న అన్నటువంటి సీసీ రోడ్డు సమస్యను తీసుకుపోవడం జరిగింది. అట్లాంటి సమస్యల్ని ఎవరు కూడా పరిష్కారం చేయలే. చేయకపోయేసరికి మేము కూడా ఈసారి బీసీ జనరల్లో రావడం జరిగింది. కారణం బీసీ జనరల్ వస్తే మేము ఎంతోమందిని సర్పంచులను చేసినాం, చెప్తే వాళ్ళు పనులు చేయలే. కానీ మనమే రాజకీయాలకు రావాలి, ఎవరికో అడుగుడు కాదు, ఇక మనం చేయాలి. మనమే రాజకీయాలకు వస్తే మనం అనుకున్న పనులు గ్రామానికి చేయొచ్చు అన్న ఒక ఆలోచనతోటి మేము ముందుకు రావడం జరిగింది. ఆ ముందుకు రావడం జరిగిన తరుణం లోపల బీసీ జనరల్ రావడం జరిగింది. అయితే అప్పుడు మా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో మరియు యూత్ సహకారంతో, మా గ్రామ ప్రజలందరి సహకారంతో మేము మరి రాజకీయాల్లోకి వచ్చి మరి సర్పంచ్గా నిలవడం నిలబడడం జరిగింది. ఏ నమ్మకంతో అయితే మేము నిలబడ్డామో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా గ్రామ పెద్దలందరూ కూడా, మెయిన్ యూత్ కూడా, మరి మా గ్రామ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వాదం చేసి తప్పకుండా పని చేస్తాడన్న ఒక ఆలోచనతోటి నాకు ఓట్లేసి గెలిపించడం జరిగింది. మరి వాళ్ళంతా మరి పెద్దలందరి సహకారంతో, మా గ్రామ ప్రజల సహకారంతో నా నేను ఈ సర్పంచ్ పదవిపై రావడం జరిగింది. తప్పకుండా మరి మా గ్రామ పెద్దల తరఫున, మా యొక్క గాజీపూర్ గ్రామ తరఫున, మా అందరి తరఫున కూడా నా యొక్క Manasa tv వారికి నా యొక్క నమస్కారాలు.
మీరున్న ఐదు సంవత్సరాలలో ఎటువంటి అభివృద్ధి పనులు కొనసాగించారు సార్?
మేమున్నటువంటి కాలంలో మాకు మాకు ఆశీర్వాదం చేసి గెలిపించినటువంటి మా యొక్క గ్రామ ప్రజలకు, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలకు పెద్ద ఎత్తున మరి ఎక్కడైతే ఇబ్బంది ఉన్నదో సీసీ రోడ్లు వేయడం జరిగింది. మోరీలు కూడా ఇబ్బంది ఉండే ప్రతి వార్డు లోపల కూడా ఆ మోరీలను కూడా కట్టడం జరిగింది. అదేవిధంగా మరి మా ఊళ్ళో ఉన్నటువంటి పాత పెంట గుత్తలు కానీ మరి ఎన్నో సమస్యలు ఉండే అటువంటి గుంతలను ఊడ్చి చెట్లు పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మరి మోరీలు పెద్ద ఎత్తున కట్టినాం. మరి అదేవిధంగా మరి చేన్ల బాటలు కూడా కావాలని ముందు ఏదైతే కలలు కన్నామో మరి ఆ ఆలోచన ప్రకారం మా రైతులకు చాలా ఇబ్బందిగా ఉండే మరి చేన్లకు పోవడానికి. అట్లాంటి చేన్ల పార్మిషన్ రోడ్ కూడా పార్మిషన్ రోడ్లు వేయడం జరిగింది. మరి ఆ విధంగా అన్నీ కూడా మోరీలు.
మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు మీకు ఎటువంటి సహాయ సహకారాలు ఇచ్చారు సార్?
మేము సర్పంచ్గా మరి ఒక యూత్ సర్పంచ్గా ఉన్నప్పుడు మన మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్న గారి దగ్గరికి మా గ్రామ సమస్యల్ని ఎన్నో తీసుకెళ్లడం జరిగింది. ఆయన తూజ తప్పకుండా పెద్ద ఎత్తున మేము అడిగిన దానికి సమస్యల్ని పరిష్కారం చేయడానికి సీసీ రోడ్లు ఇచ్చిండు. మరి మోరీలు లేవన్నా అంటే మోరీలు కూడా ఇచ్చిండు. మరి మా రైతులకు చాలా ఇబ్బంది ఉందన్న పర్మిషన్ రోడ్డు కావాలి. మరి రైతుల
గాజీపూర్ గ్రామ అభివృద్ధికి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారు ఏ విధంగా మీకు సహాయ సహకారాలు అందించేవారు సార్?
మరి మేము సర్పంచ్గా మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. పైలట్ రోహిత్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యేగా మాకు మేము అడిగినటువంటి సమస్యల్ని విని మా యొక్క గ్రామ సమస్యల్ని పరిష్కారం చేయడానికి అలా ఆయన చాలా దోహదపడ్డాడు. కాబట్టి సీసీ రోడ్లు అడిగినాం, సమస్య ఉన్నటువంటి సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మోరీలు మోరీలు ఇబ్బంది ఉంటే మోరీలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా రైతుల పొలాలకు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉండే అన్న మాకు రైతుల పొలాలకు వెళ్ళి పంటలు తీసుకోవడానికి ఇబ్బంది ఉన్నదని చెప్పి సమస్యను తీసుకోగానే వెనుకనే తప్పకుండా మాకు పర్మిషన్ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాంటి ఎన్నో సమస్యలకు మరి మా పైలట్ రోహిత్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి మా గ్రామాన్ని డెవలప్ చేసుకోవడం జరిగింది, నిధులు తేవడం జరిగింది. తప్పకుండా ఆయన మా రోహిత్ అన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గ్రామాన్ని మరి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఆయన వెనుకపోకుండా తప్పకుండా మీ ఎంబడి నేనున్నా, మీరు తప్పకుండా పని చేయండి అని చెప్పి ఆయన సహకారంతో గ్రామం గ్రామంలో కూడా మరి రోడ్లు వేయడం జరిగింది, మోరీలు కట్టడం జరిగింది. మరి అదేవిధంగా గుడిలు కూడా కట్ట కట్టడం జరిగింది. గుడిలు, బడిలు, మరి రోడ్లు, మోరీలు, అట్లాంటి పార్మిషన్ రోడ్లు ఎన్నో నిధులు కూడా మా గ్రామానికి కేటాయించి ఆయన అన్న సహకారంతో, రోహిత్ అన్న సహకారంతో ముందుకు తీసుకుపోవడం జరిగింది.
లో మళ్ళీ సర్పంచ్ పదవి చేయాలనుకుంటే చేయగలుగుతారా సార్?
ఇంతకుముందు మా గ్రామ పెద్దలు, యువకులు, మా గ్రామ ప్రజలంతా కూడా నన్ను ఆశీర్వాదం చేసి నన్ను గెలిపించినారు. వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను ఒక నాయకుడు కాదు, నేను గ్రామ సేవకుడిగా పనిచేయాలని ఉద్దేశం నాకుండే. కాబట్టి సేవకునిగానే పనిచేసిన. ఇక ముందు కూడా నాకు మా గ్రామ పెద్దలంతా, మరి యువకులు, మా గ్రామ ప్రజలంతా కూడా నువ్వు ఉండాలని ఆలోచన చేస్తే ఖచ్చితంగా వాళ్ళ ఆశ ఆశయాలకు నేను కూడా మరి నాయకుడు కాకుండా సేవకుడిగా పనిచేయాలనే ఉద్దేశంతో తప్పకుండా వాళ్ళందరూ నాకు సహకార సహకారం చేస్తే తప్పకుండా బరిలో ఉంటా, మళ్ళీ సర్పంచ్గా నిలబడాలి.
సర్పంచ్గా మీరు ఎదుర్కొన్న సవాళ్ళు ఏమైనా ఉన్నాయా సార్?
చాలా ఉంటాయి. ఎందుకంటే ఒక మంచి పని చేస్తే ఇద్దరు ఒక పంచాయతీ ఉన్నప్పుడు ఇద్దరు వస్తారు న్యాయం కోసం.
ఇద్దరికి న్యాయం చేయలేము. ఒక న్యాయము ఉన్న వారికి న్యాయం ఇది, అన్యాయం ఇది అని చెప్పినప్పుడు ఒకరు శత్రువు అవుతారు, ఒకరు మంచోళ్ళు అవుతారు. అట్లాంటి ఎన్నో సమస్యలు ఉంటాయి. ఒక
మీరు సర్పంచ్గా ఉన్న సమయంలో బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఏ విధంగా ప్రోత్సహించేవాళ్ళు యువతకు?
తప్పకుండా యూత్ ముఖ్యంగా రాజకీయాల్లో మరి మొట్టమొదటి నుంచే ఒక లక్ష్యం ఉండాలి, లక్ష్యం దిశగా మంచిగా విద్యార్థులుగా చదువుకోవాలి, ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి. మరి ఎక్కడ కూడా మనం ఇబ్బందులకు గురి కాకుండా, చెడు వ్యసనాలకు కూడా మనం పోకుండా అన్నటువంటి ఒక కాన్ఫిడెంట్ చిన్న మీటింగ్ కూడా ఏర్పాటు చేసి యువతకు స్ఫూర్తిగా మనం ముందుకు ఏ లక్ష్యంతో వెళ్తే ఏ విధంగా అయితే, ఇప్పుడు మనము ఒక చిన్న ఏజ్లో కూడా మాకు నాకు ఒక లక్ష్యాన్ని నేను ఏ విధంగా అయితే అనుకుని సర్పంచ్ అయినో మన గ్రామం గురించి ఆలోచించి ఏ విధంగా అయితే పని చేయాలనో అనే ఉద్దేశంతో మీరు కూడా మంచి ఉన్నతమైన చదువులు చదివి ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదగాలని చెప్పి కూడా వాళ్ళకు కూడా కొంత మోటివేషన్ చేసి యూత్ కూడా చెప్పడం జరిగింది. సర్పంచ్ అన్నప్పుడు ఊర్లో ఎన్నో సమస్యలు ఉంటాయి, అన్నింటినీ కూడా అధిగమించుకుంటూ అందరినీ కూడా సమాధానం చెప్పుకుంటూ మరి మనకి వేసినటువంటి గేట్లను తొలగించుకుంటూ గమ్యానికి చేరాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒక అభివృద్ధి చేయాలంటే ఎన్నో ఒడిదొడుకులు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి, అన్నింటినీ కూడా అధిగమించుకొని మా గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశగా
గాజీపూర్ గ్రామ అభివృద్ధికి మీరు మళ్ళీ అధికారంలోకి వస్తే మీరు అభివృద్ధి ఇంకేమైనా చేసేది ఉందంటారా?
మా గ్రామంలో మా పెద్దలందరూ, గ్రామస్తులందరూ, యూత్ అందరూ కూడా మళ్ళీ నాకు అవకాశం ఇస్తే తప్పకుండా గ్రామంలో నాయకుడు కాకుండా సేవకునిగా పనిచేస్తా. అయితే ఇంతకుముందు చేసినటువంటి అనుభవాలు చాలా ఉన్నాయి, ఇంకా చేయాల్సింది ఉంది, ఇంకా అయిపోలేదు. కాబట్టి ఒక సెవెంటీ పర్సెంటే పని అయింది, ఇంకా థర్టీ ఫార్టీ పర్సెంట్ పని చాలా ఉంది. తప్పకుండా మా రైతుల గురించి ముఖ్యంగా ఫార్మేషన్ రోడ్లు ప్రతి దిక్కుకు ప్రతి ఒక్క నాలుగు దిక్కుల ఫార్మేషన్ రోడ్డు వేయడం వేయాలని అనుకున్న నా యొక్క కళ. అదేవిధంగా ప్రతి ఇంటికి సీసీ రోడ్డు కానీ ఇంకా మోరీలు కానీ చాలా ఇంకా పెద్ద ఎత్తున పని చేయాల్సి ఉంది. వంద శాతం తప్పకుండా మా గ్రామం కోసం తప్పకుండా ఆరు నిమిషాల ఒకే లక్ష్యంతో పని చేయడం చేయాలని నాకు ఒక కోరిక. తప్పకుండా అన్ని పనులు చేయడానికి నేను సిద్ధంగా ఉంటా. అదేవిధంగా మా ఊళ్ళో ఒక చెరువు ఉంది, ఆ చెరువును కూడా ఒక మినీ ట్యాంక్ బండ్లో చూడాలని ఒక నాకు ఆలోచన ఉంది. ఎందుకంటే విలేజ్ మధ్యలో ఉంది, చాలా మురికిగా ఉంది. ఇప్పుడే అనుకున్నాం కానీ సాధ్యం కాలేదు. తప్పకుండా మాకు అనుభవం అయింది. ముందు ముందు ఇక ముందు కూడా ఆ చెరువును ఒక మినీ ట్యాంక్ బండ్గా చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రతి ఇంకా సెవెంటీ అంటే ఇంకా థర్టీ పర్సెంట్ పని మిగిలిపోయింది కాబట్టి వంద శాతం పని చేయడానికి తప్పకుండా ఒక సేవకునిగా ఆలోచన చేస్తా. తప్పకుండా మా పెద్దలందరూ, గ్రామస్తులందరూ సహకారంతో ఒకవేళ వస్తే వంద శాతం పని చేయడానికి నిరంతరం కృషి చేస్తూనే ఉంటానని మా manasa tv వారికి చెప్పదలుచుకుంటున్నాను.